చాలామంది రైతులు ఆరో నెల, ఏడో నెలలో ఎలాంటి డ్రిప్ ఫర్టిలైజర్ వాడాలో చాలామందికి తెలియదు. హాయ్, అందరికీ నమస్కారం. Welcome to MF Agri Farm Solutions. ఈరోజు మనము ఆరో నెల, ఏడో నెలలో ఎలాంటి డ్రిప్ మందులు వదలాలి, ఎందుకు వదలాలో ఈ వీడియోలో తెలుసుకుందాము. మనం ఆరో నెల సమయంలో గెలలు ఎన్నుపోవడము చూస్తూ ఉంటాము. ఈ ఎన్నుపోయే సమయంలో మనము అమోనియం సల్ఫేట్ అనే మందును మరియు కాల్షియం థయోసల్ఫేట్ అనే మందులను మరియు 0-52-34 అనే మందుల్ని డ్రిప్ ద్వారా వాడుకోవడం జరుగుతుంది. ఈ ఆరో నెల, ఏడు నెలలు ఇవి తొక్కడం వల్ల మనకు అమోనియం సల్ఫేట్ అనేది మనకు భూమిలో హీట్ పుట్టించి గర్భం బాగా తాల్చి తొందరగా గెల పోయేలా చేస్తుంది. ఈ 0-52-34 మనకి ఎక్కడన్నా మొద్దు ఊరని చెట్టు కూడా బాగా మొద్దు ఊరి గెల కాయ కానీ ఎన్నిక కానీ బాగా పెరగడానికి ఈ 0-52-34 మనకి బాగా ఉపయోగపడుతుంది. ఈ కాల్షియం థయోసల్ఫేట్ అనేది మనకు చీపుకు చీపుకు మధ్య బాగా గ్యాప్ పెట్టి మరియు హస్తాలు అనేది బాగా రావడానికి మరియు కాయ ఎన్నిక రావడానికి, కాయ లెంత్ రావడానికి ఈ కాల్షియం థయోసల్ఫేటు మనకి ఉపయోగపడుతుంది. ఈ కాల్షియం ఉండడం వల్ల మనకి ఈ విధంగా ఉపయోగడం జరుగుతుంది. మరియు ఇలాంటి ఇన్ఫర్మేషన్ వీడియోల కోసం మీకు ఎటువంటి డౌట్స్ ఉన్నా, సందేహాలు ఉన్నా కామెంట్ రూపంలో తెలపండి. Thank you for watching more videos. Please subscribe our Manika MF Agri Farm Solutions.